చాలా కాలం క్రితం ఊజ్ దేశంలో యోబు అనే ఒక మనిషి ఉండేవాడు. యోబు దేవుణ్ణి ప్రేమించేవాడు మరియు మంచివాడిగా ప్రసిద్ధి చెందాడు. అతనికి పెద్ద కుటుంబం మరియు గొప్ప సంపద ఉండేది. ఒకరోజు స్వర్గంలో సైతాను దేవుణ్ణి సవాలు వేశాడు. యోబు నిన్ను నీ ఆశీర్వాదాల కోసమే ప్రేమిస్తున్నాడా? దేవుడు యోబును పరీక్షించడానికి సాతానుకు అనుమతించాడు. కాని చెప్పాడు, నీవు అతని ప్రాణాన్ని మాత్రం కాపాడుతావు. యోబుకు విపత్తు వచ్చింది. దొంగలు అతని మందలను తీసుకువెళ్లారు. ఆకాశం నుండి అగ్ని పడింది. గొప్ప గాలి అతని ఇంటిని నాశనం చేసింది. దురదృష్టవశాత్తు ఇల్లు కూలిపోయినప్పుడు యోబు పిల్లలందరూ మరణించారు. యోబు తన బట్టలు చింపుకున్నాడు, తల గొరుగుకున్నాడు. కాని చెప్పాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని ఉన్నాడు. యెహోవా పేరు స్తుత్యము. యోబు బాధతో నిండిన పుండ్లతో నిండిపోయాడు. అతని భార్య అన్నది, దేవుణ్ణి తిడిచి చచ్చిపో. యోబు సమాధానమిచ్చాడు, మేము దేవుని నుండి మేలు అంగీకరిస్తాము, కష్టాలను అంగీకరించము. ముగ్గురు స్నేహితులు అతనిని ఓదార్చడానికి వచ్చారు. చాలా రోజులపాటు యోబు స్నేహితులు అతను పాపం చేశాడని వాదించారు. కాని యోబు తాను నిర్దోషిగా ఉన్నానని పట్టుబట్టాడు. చివరకు దేవుడు ఒక తుఫాను నుండి మాట్లాడాడు. సృష్టిలో తన గొప్ప శక్తిని యోబుకు గుర్తుచేశాడు. నమ్రతతో యోబు చెప్పాడు, నేను నాకు గొప్పగా తెలియని విషయాల గురించి మాట్లాడాను. ఇప్పుడు నేను నా కళ్లతో నిన్ను చూశాను. దేవుడు యోబు స్నేహితులను ఖండించాడు మరియు యోబు సంపదను పునరుద్ధరించాడు. అతనికి మునుపటి కంటే రెండు రెట్లు ఇచ్చాడు. యోబు మనకు నేర్పేదేమిటంటే, జీవితం కఠినంగా ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి నమ్మాలి. మనం చూడనిది అతను చూస్తాడు. యోబు వలెనే మనము విశ్వాసంతో గట్టిగా పట్టుకుందాం. దేవుని ప్రేమ ఎప్పటికీ విఫలమవదని తెలుసుకుంటూ రాత్రి తర్వాత ఉదయం వస్తుంది.